హలో ఆల్, సండే వచ్చిందంటే చాలు మన ఇంట్లో ఏదో ఒక స్పెషల్ ఐటమ్ అయితే ఉండాల్సిందే కదా. సో ఈ సండే మేము మన ఒంట్లో రక్తాన్ని బాగా పెంచే మటన్కి సంబంధించిన లివర్ అండ్ తిల్లి అయితే తీసుకొచ్చుకున్నాము. మెయిన్గా లేడీస్కి అయితే చాలా Health benefits ఉన్నాయి. జనరల్గా మనకి హెమోగ్లోబిన్ అండ్ ఐరన్ డెఫిషియన్సీ ఉంటాయి కదా, ఇది వీక్లీ వన్స్ తీసుకుంటే ఆ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు. ప్రెగ్నెంట్ లేడీస్ అండ్ బాలింతలు కూడా ఇది తీసుకోవడం చాలా మంచిదన్నమాట. అండ్ దీని ప్రాసెస్ కూడా ఏం లేదు. ఫస్ట్ టమాటోస్ మగ్గిన తర్వాత ముందుగా మనం వాష్ చేసి పెట్టుకున్న లివర్ అండ్ తిల్లీని యాడ్ చేసుకొని అది కొంచెం ఉడికిన తర్వాత అందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, కారము, ధనియాల పొడి, గరం మసాలా అండ్ 2 టేబుల్ స్పూన్ల కర్డన్ కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అది మిక్స్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు కూడా యాడ్ చేసి ఒక గ్లాసెడ్ వాటర్ని పోసుకొని మూత పెట్టుకొని మరొక 10 మినిట్స్ అయితే మగ్గించుకోవాలి. ఇలా ఆలూని లాస్ట్లో యాడ్ చేస్తే ఏంటంటే మనకి పీసెస్ పీసెస్ లాగా అలానే బాగా ఉంటుందన్నమాట. ముందు యాడ్ చేస్తే కొంచెం స్మాష్ లాగా అయిపోతుంది. అండ్ లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని వేయించిన ధనియాల పొడి వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఇది అన్నంలోనే కాదు చపాతీతో కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే please like and subscribe. Thank you.